టీవీ షోల్లో, కామెడీ షోలల్లో Jabardasth గురించి స్పెషల్గా చెప్పనక్కర్లేదు. ఇందులో ఫేమస్ అయిన వాళ్ళు ఏం చేసినా అది చర్చనీయాంశం అయిపోతోంది. ఒకవైపు బోలెడన్ని విమర్శలను ఎదుర్కొంటున్న ఈ టీవీ ప్రోగ్రామ్స్ మరోవైపు అందులో పాల్గొంటున్న వారిని స్టార్లను చేస్తోంది, సినిమా అవకాశాలను తెచ్చిపెడుతోంది. ఇక సినిమాల్లో ఈ Jabardasth బ్యాచ్ ఎలా కనిపించినా ఏం చేసినా ఇంటర్నెట్లో అదో హాట్ టాపిక్ అయిపోతోంది. ఈ క్రమంలో కిరాక్ ఆర్పీ అనే నటుడి వల్ల తను నటిస్తున్న సినిమాకు ఉచిత పబ్లిసిటీ వస్తోంది. సదరు సినిమా వాళ్ళు విడుదల చేసిన సినిమా స్టిల్స్ లో ఈ కమేడియన్ ఒక హీరోయిన్ ని ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు. అది కూడా లిప్ కిస్ కావడంతో ఈ స్టిల్ ఆసక్తిని రేకెత్తిస్తోంది. Jabardasth ప్రోగ్రాంతో ఫేమ్ సంపాదించుకున్న ఆర్పీ ఇలా హీరోయిన్ తో రొమాంటిక్ సన్నివేశాలు చేస్తున్నాడంటూ ఆ కార్యక్రమం వ్యూవర్స్ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇది వరకు Jabardasth తో గుర్తింపు సంపాదించుకుని సినిమాల్లో హాట్ సీన్లను చేసే కొంతమంది మరింత పాపులర్ అయ్యారు. Jabardasth ఇమేజ్ తో తాము నటించిన సినిమాలను జనాల్లోకి తీసుకెళ్లారు. ఇప్పుడు ఈ జాబితాలో ఈ కమీడియన్ కూడా స్థానం సంపాదించుకుంటున్నాడు. టీవీ షోల్లోనేమో బూతు మాటలు మాట్లాడి ఇలా టీఆర్పీ రేటింగ్లు పెంచుకుంటున్న ఈ స్టార్లు ఇప్పుడు సినిమాల్లో కూడా వచ్చి రకరకాలుగా వైరల్ అవుతున్నారు.